నెల్లూరు నగరం 10వ డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే అనిల్ కి స్థానిక కార్పొరేటర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి తీసుకువచ్చారన్నారు. ఈ కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్లి వాళ్ల సమస్యలు తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. నెల్లూరు నగరంలో ఏ చిన్న సమస్యకు తావులేకుండా చేశామన్నారు. ప్రజల కోసం ఇంత కష్టపడుతుంటే ప్రతిపక్షాలు నోటికొచ్చినట్లు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా చిల్లర, చీపు రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. నేనుగాని ఆ రాజకీయాలు చేస్తే ఒక్కడు కూడా తిరగలేడని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పూర్తిగా కూడా ప్రతి గడప గడపకి కార్యక్రమంలో భాగంగా ప్రతి ప్రాంతము, ప్రతి వీధి, ప్రతి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళని పరిష్కరించే దశగా ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు చిట్ట చివరి రోజు ఈ సెక్రటేరియట్స్ మొత్తం కూడా సందర్శన. దాదాపు దీనికి సంబంధించి 32 కోట్ల రూపాయలు మేము తిరిగినప్పుడు పనులు కానీ స్తంభాలు కానీ పెట్టే కార్యక్రమం ఈరోజు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. నిత్యం ప్రజలో తిరుగుతూ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని చేసే పనులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తూ ఉన్నాం. ఈరోజు నాతో పాటు గడప గడపలో తిరిగిన కార్యకర్తలు, నాయకులు, వాలంటీరు, అధికార యంత్రాంగం, సెక్రటేరియట్ సిబ్బంది అందరూ కూడా ఎక్కడికెక్కడ సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక మహత్తరమైన ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్తూ ఈరోజు చిట్ట చివరి రోజున ఈరోజు ఏబిఎన్లో కూడా చూశాను, దాదాపు గడప గడప 160 రోజులు తిరిగాం. తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నా, ఇంకా ఏదో ఛానల్ కూడా, అరే నేను కానీ చిల్లర రాజకీయాలకు మారారంటే ఈరోజు తిరిగే పని కూడా ఉండదు. నేను నిన్న ఒక ప్రాంతానికి పోతే ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళ చేత అసలు 4.5 సంవత్సరం అనిలే కనిపించలేదు. నెల్లూరు నగరంలో నేను కనిపించిన వీధేదో చెప్పమనండి. దాదాపు 170 రోజుల పాటు ఈ గడప గడపలో ప్రతి ప్రాంతం ప్రతి తిరుగుతూ ముందుకు పోతుంటే ఎక్కడా కూడా ఏడాక ఎవడు తొత్తులుగా ఉన్నారో, ఏ గొట్టంగాడు ఒకడు ప్రెస్లో మాట్లాడుతున్నాడు, ఒకడు మాట్లాడిచ్చేసి దాన్ని తీసుకొని ట్యాబ్లో చేయాలంటే నేను భయపడిపోతాను, బెదిరిపోతాను అనుకున్నారా? నేను కానీ అదే కానీ పూనుకున్నానంటే ఈ 4.5 సంవత్సరం కనిపించిన ధీరుడు, కరోనాలో కనిపించిన ధీరుడు ఈడు బతికేంది? తిరగ‌గ‌ల్తాడా? రోజుకు ఒక ఛానల్లో రోజుకు ఒక దగ్గర తరుముకోగలుగుతా, చేయమంటారా అని అడుగుతా అన్నా. అట్లాంటి చిల్లర చీప్ చేష్టాలు నేను చేయను. ప్రతి ప్రాంతంలో కూడా అడ్డుకోగలుగుతాం, ప్రతి ప్రాంతంలో కూడా నిలయగలుగుతా. దాన్ని తీసుకొని వచ్చి నన్నేదో అడ్డుకున్నారు, నన్నేదో పీకారు, మానుకోండి రా ఇంకా చిల్లర చీప్ రాజకీయాలు.
రేపు వస్తాడుగా తిరగమని చూస్తా. నేను కానీ అడ్డుకుంటే తిరగ గ‌ల్తాడా? నేను కానీ నా నాయకులు కానీ నా కార్యకర్తలు కానీ ప్రజల చేత కానీ నేను కానీ తరిమిస్తే నెల్లూరు నగరంలో అడుగు పెట్టగలుగుతారా అని అడుగుతా ఉన్నా. యదవ చేస్తాలు, యదవ రాజకీయాలు మానుకోండి. ఇప్పటికైనా సరే మొగుడు రాజకీయాలు చేయండి, అవసరమైతే ప్రజలు తిరగండి, సమస్య అంతేగాని లఫంగి చేస్తాలు చేయటం మానుకోమని తెలుగుదేశం నాయకులతో పలుకుతా ఉన్నా. కాదు చొక్కా చించుకోవటాలు కాదు కాదు, మేము కానంటే ఆ చొక్కా చించి తరిమి తరిమి కొడగలుగుతాను. ఇట్లాంటివి కూడా నేను చేయగలుగుతా. ఓర్పుగా సహనంగా మా పని మేము చేసుకోబోతున్నాం అంటే చేతగాని వాళ్ళం కాదు. తిరగమని రేపు ఆయన వస్తాడుగా 4.5 సంవత్సరం తిరగని ఆయన రేపు చూపిస్తాను నేను కూడా ఇంక నుంచి చూపించుకొని అవి కూడా తీసుకొని ఆ ఏబిఎన్ గాడు పనికి మాల ఛానల్ ఒకటి, ఎన్టీవీలోను ఇట్లాంటివి కూడా వేసుకొని చూపించుకోండి. సాంబాగాడు రే సాంబా ఇట్లాంటివి వస్తాయి చాలా రాసుకో, రాధాడికి వీళ్ళు కూడా చెప్తా ఉన్నా. ఇట్లాంటి మానుకో, ఇట్లాంటి లోఫర్ పనులు, లఫంగి పనులు. దాదాపు 80 సెక్రటరీలు తిరిగినా నేను. అంటే 160 రోజులు నిత్యం ప్రజలు రోజు 4-5 గంటలు తిరుగుతూ ఉన్నాం. ఒక రోజు ముందు వస్తాం, తర్వాత వస్తాం, కానీ తిరుగుతూ ఉన్నాను. సమస్యలు 4.5 సంవత్సరం కనిపించిన ఎదవేవుడు, కరోనాలో ఒక పెద్ద మెడికల్ కాలేజ్ పెట్టిన కూడా కనీసం ఒకరికి సాయం చేయని ఎదవేవుడు. 4 రోజుల క్రితం గోమతి నగర్లో ఉన్న నారాయణ క్యాంపస్లో ఒక ఆడబిడ్డ చనిపోతే ఆ ఆడబిడ్డ హాస్పిటల్లో చేరితే ఆ హాస్పిటల్లో డబ్బులు కట్టండి అంటే కట్టని ప్రబుద్ధులు ఇల్లు కాదా? ఒక టీచర్ చనిపోతే ఆ టీచర్కి సంబంధించి హాస్పిటల్ బిల్లు కట్టలేని ఎదవలు మీరా నా గురించి మాట్లాడేది? మీరా రాజకీయాలు చేసేది? మీరా ప్రజలను ఉద్ధరించేది అని అడుగుతా ఉన్నా. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గుమ్మం తొక్కి ఎవరైనా మా ఆరోగ్యం బాగాలేదు మాకు సాయం చేయండి అంటే నాకు చేతనైనంత సాయం చేసి పంపించాను తప్ప, మీలాగా చనిపోయిన ఒక టీచర్, మీ స్కూల్లో పనిచేస్తున్న ఒక టీచర్ చనిపోతే కనీసం హాస్పిటల్ బిల్లు కూడా కట్టకుండా మాకేం సంబంధం అని చెప్పిన తరిం పంపించిన ఎదవ గుణం మీది. ఆ ఎదవలు పక్కన ఆ క్యారెక్టర్ లేని వాళ్ళు వెనక తిరుగుతున్న ఈ క్యారెక్టర్ లేని వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళో ప్రజలు కూడా తెలుసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్రం.